మరొక థియరీ కూడా దీంట్లో ప్రాచుర్యంలోకి వచ్చింది. అది ఏటీసీలో నుంచి సరిగా రెస్పాన్స్ లేదు అన్నది. ఏదైతే పైలట్ ఒక్కసారి టేకాఫ్ చేయడానికి ముందు కూడా దీనిలో చాలా క్లియర్గా ఏటీసీతో కనెక్ట్ అవుతారు. ఏటీసీతో కనెక్ట్ అయ్యి అక్కడ టేకాఫ్ సమయంలో ఎలాంటి చిన్న ప్రాబ్లమ్స్ని గుర్తించినా సరే వెంటనే ఏటీసీ ఆ పైలట్ని కరెక్ట్గా గైడ్ చేసి ఆ ఫ్లైట్ని ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయడానికి అవసరమైన చర్యలు తీసుకోవాలన్నది ఉంది. అంతేకాకుండా నిన్న మనం మాట్లాడుతున్నట్టుగా పైలట్ ఏదైతే ఫ్లైట్ని టేకాఫ్ చేసిన కొన్ని సెకండ్లలోనే మేడే మేడే కాల్ ఇచ్చారు. కానీ ఆ తర్వాత ఏటీసీ నుంచి రెస్పాన్స్ వచ్చే లోపే ఇది కూలిపోయింది అంటున్నారు. అంటే ఏటీసీ నుంచి రెస్పాన్స్ లేట్గా వచ్చిందా, లేకపోతే ఆ రెస్పాన్స్ వచ్చే లోపే ఇది కూలిపోయింది అన్నది కూడా ఒక అనుమానం ఉంది. ఇక దీనికి తోడు నిన్న ఈ ఫ్లైట్ టేకాఫ్ అవ్వాల్సిన సమయము ఒంటి గంట పది నిమిషాలు అయితే చాలాసేపటి పాటు ఇది టేకాఫ్ అవ్వలేదు. దానికి కారణంగా చూసినప్పుడు కూడా పైలట్ దీని పర్ఫార్మెన్స్ మీద పూర్తి స్థాయిలో కాన్ఫిడెంట్గా లేరు అన్న ఒక థియరీ కూడా వస్తుంది. సో అలా చూస్తే మాత్రం ఖచ్చితంగా ఎయిర్ ఇండియాకి సంబంధించిన గ్రౌండ్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో ఆ గ్రౌండ్ స్టాఫ్ చేసిన తప్ప అన్న అనుమానం కూడా కొద్దిమందిలో ఉన్న నేపథ్యంలో దానిపైన కూడా ఇప్పుడు చెక్ చేయాల్సిన అవసరం అయితే మనకు కనిపిస్తుంది. ఓవరాల్గా చూస్తే ఈ థియరీలన్నీ గమనించినప్పుడు కారణం ఏదైనా, ఎవరి కారణంగా ఈ ఘటన జరిగినా రెండు వందల అరవై పైగా ప్రాణాలు గాలిలో పోవడం అన్నది మాత్రం ఖచ్చితంగా విచారించదగిన విషయంగా మనం చూడాలి. ఇక నెక్స్ట్ ప్రశ్నకు చూస్తే ఈ విమాన ప్రమాదానికి సంబంధించి ఎయిర్ ఇండియా సంస్థకు ఎంత నష్టం చేకూరే అవకాశం ఉంది అన్నది ఒక ప్రశ్న అయితే ఉత్పన్నమవుతుంది. సరే, పోయిన ప్రాణాలకు సంబంధించి కానివ్వండి, వీటన్నిటికి సంబంధించి ఒకవైపు డిస్కషన్ జరుగుతుంటే ఈ విమానయాన సంస్థ అయిన ఎయిర్ ఇండియాకి సంబంధించి, ఎందుకంటే ఎయిర్ ఇండియాకి సంబంధించి మనం చూసినప్పుడు గతంలో ఇది భారతదేశానికి సంబంధించిన ప్రభుత్వ రంగ సంస్థగా ఉండేది. అప్పుడు దాని మీద పెద్దగా ఫోకస్ లేకపోవడం వల్ల నష్టాల్లోకి వెళ్తోంది అన్న కారణంతో రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఏడు సమయంలో టాటా గ్రూపు దీన్ని టేక్ ఓవర్ చేసింది. ఆ సమయంలో దీనికి సంబంధించిన పదహారు వేల కోట్లతో దీన్ని టేక్ ఓవర్ చేయడం, అంతేకాకుండా పదిహేడు వేల కోట్ల అప్పును కూడా ఇది భరించడం అన్నది అప్పట్లో ఒక ఒక సాహసోపేత నిర్ణయంగా తీసుకుంటూ చూస్తూ ఉంటారు. అలా టాటా కంపెనీ దీన్ని తీసుకున్న తర్వాత ఇక్కడ ఖచ్చితంగా దీన్ని డెవలప్ చేసే ప్రయత్నం చేస్తూ వచ్చారు. ఇప్పుడు ఏదైతే మనం మాట్లాడుతున్న బోయింగ్ సెవెన్ ఎయిట్ సెవెన్ ఉందో అది రెండు వేల పదమూడు మోడల్గా చెప్తున్నారు, రెండు వేల పదిహేడు మోడల్గా చెప్తున్నారు. బట్ దాని మీద క్లారిటీ లేకపోయినా అట్లీస్ట్ ముప్పై ఏళ్ల పాటు ఒక ఫ్లైట్ అనేది సర్వీస్లో ఉంటుంది. ఇది కేవలము దాంట్లో సగం కూడా ఫ్లైట్ లేదు అన్న విషయంలో దీనికి సంబంధించి ఒక్క బోయింగ్ సెవెన్ ఎయిట్ సెవెన్ ఇప్పుడు కూలిపోయిన విమానం పైనే పన్నెండు వందల కోట్లకు పైగా నష్టం జరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. దీనికి తోడు అక్కడ ఉన్న మెయిన్ కీలకమైనది ఎవరైతే ఆ ఫ్లైట్లో ఆన్బోర్డ్లో చనిపోయిన వాళ్ళు ఉన్నారో ప్రతి ఒక్కరికి కోటి రూపాయల ఎక్స్గ్రేషియా కూడా ఇప్పటికే ప్రకటించిన సందర్భం మనం చూస్తున్నాం. వీటికి తోడు మరొక కీలకమైన అంశం మనం చూస్తే అక్కడ ఏదైతే కూలిపోయే సందర్భంలో మెడికల్ కాలేజ్ మీద కూలిపోయిందో దానికి కూడా మొత్తం ఆ బిల్డింగ్ మొత్తాన్ని రీకన్స్ట్రక్ట్ చేస్తాము, ఆ ప్రమాదంలో చనిపోయిన వాళ్ళందరినీ కూడా చేసే ప్రయత్నం ఉంది అన్నది కూడా మనకు అర్థమవుతుంది.
సో ఎలా చూసినా సరే ఈ కంపెనీకి భారీగా నష్టం చేకూరడంతో పాటు ఇకపై ఎయిర్ ఇండియాలో ప్రయాణించే వాళ్ళ నమ్మకాన్ని చివరు చూరగొనడం అన్నది మరొక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్గా ఇక్కడ మనం చూడాలి. ఎప్పటి నుంచో మనం చూస్తున్నాము, చాలా వరకు విమానయాన సంస్థలు మొత్తము రష్యాలో ఎప్పుడో ఆగిపోయిన వెహికల్స్ని తీసుకొచ్చి, అంటే ఫ్లైట్ని తీసుకొచ్చి వీటిని నడుపుతుంటారు అన్న ఒక అపవాదు ఉంది. అందులో ముఖ్యంగా ఏవైతే మెయింటెనెన్స్కి సంబంధించి సరిగా బ చూడని ఎయిర్ ఇండియాకి సంబంధించి కూడా డిస్కషన్ జరుగుతున్న నేపథ్యంలో ఇప్పటి నుంచి ఎయిర్ ఇండియాలో ప్రయాణించాలనుకునే ప్రతి ప్రయాణికుడు భయం భయంగానే ఆ విమానం ఎక్కే అవకాశం ఉంది అనే ఒక వాదన కూడా వినిపిస్తు వినిపిస్తున్న నేపథ్యంలో టాటా గ్రూప్కి అతిపెద్ద నష్టంగా మనం చూడాల్సిన అవసరం ఉంది. ఇక మరొక కీలకమైన అంశం అందులో చూస్తే, మన నెక్స్ట్ ప్రశ్న చూస్తే ఈ విమానయాన సంస్థకు వల్ల భారత్కి ఎలాంటి కష్టం జరిగే అవకాశం ఉంది అన్నది మరొక ప్రశ్న మనకి ఉత్పన్నమవుతుంది. దీంట్లో ముఖ్యంగా చూస్తే ఈ విమాన ప్రమాదంలో కేవలం భారతీయులే కాకుండా, అంటే నూట అరవై తొమ్మిది మంది భారతీయులు, యాభై మూడు మంది బ్రిటన్ దేశస్తులు, ఏడుగురు కరేబియన్ సంబంధించిన వాళ్ళు, ఒక కెనేడియన్ ఉన్నారు, ఒక ఏడుగురు పోర్చుగీస్ సంబంధించిన వాళ్ళు, ఒక కెనేడియన్ కూడా ఉన్నారు. అంటే ఇన్ని దేశాలకు భారతదేశం ఇప్పుడు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. దీనికి తోడు బోయింగ్ సెవెన్ ఎయిట్ సెవెన్ ఏదైతే ఉందో గతంలో కూడా ఇలాంటి ఇష్యూస్ ఫేస్ చేసిన నేపథ్యంలో భారత్కి బోయింగ్ సెవెన్ ఎయిట్ సెవెన్ విమానాలు ఇవ్వడం కానివ్వండి, ఎయిర్ ఇండియాకి దానికి సంబంధించిన సర్వీస్ని కంటిన్యూ చేయడం పైన బోయింగ్ కూడా ఆలోచించే అవసరము అవకాశం కనిపిస్తుంది. అది పునరాలోచనలో పడింది అంటే భారత విమానయాన సంస్థ మీద దీని ప్రభావం భారీ స్థాయిలో ఉండే అవకాశం ఉంది. ఇక ఈ ఇన్వెస్టిగేషన్లో భారత్కి సంబంధించిన వాళ్లే కాకుండా డిఫరెంట్ పీపుల్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఒకవేళ నిజంగానే భారత్కి సంబంధించిన డీజీసీఏ కానివ్వండి, ఏటీసీ కానివ్వండి తప్పులు కానీ దొరికితే మాత్రం ఖచ్చితంగా వేరే విమానయాన సంస్థలకు సంబంధించిన, అంటే విమా విదేశీ విమానయాన సంస్థలకు సంబంధించిన విమానాలు భారత్లో రావడానికి కూడా అనుమానపడే అవకాశం మనకు కనిపిస్తుంది. కాబట్టి ఆ విధంగా చూస్తే భారత్కి సంబంధించిన ఇమేజ్ ఇక్కడ దెబ్బతినే అవకాశం ఉందన్నది మనం అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ ప్రశ్నను మనం ఒకసారి చూద్దాం. ఆ నెక్స్ట్ ప్రశ్న, ఈ విమాన ప్రమాదం నేర్పుతున్న పాఠం ఏంటి అని. ఒకటి, ఏదైతే మనం చూస్తున్నామో ఈ మొత్తం విభాగాలన్నీ కూడా ఒకదాంతో మరొకటి ఖచ్చితంగా సంయమనం సమన్వయం చేసుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఈ సమన్వయం ఏమైనా లోపించిందా? ఆ సమన్వయం లోపించిన నేపథ్యంలో ఇంత భారీ నష్టం జరిగిందా అన్న ఒక ప్రశ్నకు సమాధానం వెతకాల్సిన అవసరం అయితే మనకు కనిపిస్తుంది. ఈ ప్రమాదం ఖచ్చితంగా సామాన్య ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా భయాందోళనకు గురిచేసే నేపథ్యం ఉన్న పరిస్థితుల్లో వాళ్లకు మరొకసారి ఆ నమ్మకం కలగాలి అంటే ఎలాంటి కార్యాచరణతో ముందుకు వెళ్ళాలన్న పాఠం కూడా నేర్పుతోంది. అంతేకాకుండా మరికొన్ని కీలకమైన అంశాలు కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఎందుకంటే దీనికి సంబంధించి చూసినప్పుడు మొదటిది, ఈ ఘటన జరగడానికి కారణాలను కూడా విశ్లేషించే క్రమంలో చాలా విషయాలు బయటకు వచ్చే అవకాశమే మనకు కనిపిస్తుంది. అందులో ఇన్వెస్టిగేషన్ అన్నది చాలా కీలకంగా మారే అవకాశం ఉంది. ఈ అవకాశం ఉన్న నేపథ్యంలో ఓవరాల్గా మనం ఇప్పుడు ఒకసారి చూస్తే ఎలాంటి ఇన్వెస్టిగేషన్ దీని మీద జరిగే అవకాశం ఉంది అన్నది ఒకసారి మనం చూస్తే సివిల్ ఏవియేషన్ అథారిటీ విచారణ కూడా ఇక్కడ జరుగుతుంది. డీజీసీఏ కూడా ఒకసారి దర్యాప్తు చేస్తుంది దీని మీద. దీని మీద ఎలాంటి ఘటనలు జరిగింది, ఈ ఘటనకు సంబంధించి ఈ భారత్ సివిల్ ఏవియేషన్ రూల్స్ అని ఉంటాయి. Aircraft rules nineteen thirty seven ప్రకారము ఐసీఏక్యూ అంటే international civil aviation organisation ICAO సంబంధించిన పదమూడు ప్రణాళిక అను ప్రమాణాలకు అనుగుణంగా దీని విచారణ జరిగే అవకాశం ఉంది. సో దీని ద్వారా డీజీసీఐ అధికారులు, విమాన రంగ నిపుణులతో పాటు డిఫరెంట్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళందరూ కూడా దీంట్లో ఉంటారు. అలా డి ఉండి ఈ ప్రమాదానికి కారణాలు ఏంటి అన్నది విశ్లేషించే ప్రయత్నం చేస్తారు. ఇక మరొక కీలకమైన అంశం ఏదైతే బ్లాక్ బాక్స్గా మనం చెప్తున్నాం, ఎందుకంటే కాక్పిట్లో ఏదైతే జరిగిందో ఈ బ్లాక్ బాక్స్ విశ్లేషణ ద్వారా ఆ ఘటన జరగడానికి కారణాలు ఏంటి అన్నదాన్ని కూడా విశ్లేషించే ప్రయత్నం చేస్తారు. దీనికోసం ఫ్లైట్ డేటా రికార్డర్ ఉంటుంది. అంటే బ్లాక్ బాక్స్లో ఫ్లై ఫ్లైట్ డేటా రికార్డర్ ఉంటుంది. అంతేకాకుండా కాక్పిట్ కాక్పిట్ వాయిస్ రికార్డర్ కూడా ఈ బ్లాక్ బాక్స్లో ఉంటుంది. సో ఈ రెండింటిని కూడా సేకరిస్తారు. సేకరించి ఈ రెండింటిని కూడా విశ్లేషణ కోసం పంపించే ప్రయత్నం చేస్తారు. అంతేకాకుండా ఈ విమానాల్లో టెక్నికల్ పనితీరు ఎలా ఉంది, పైలట్ లాస్ట్ సెకండ్ వరకు ఆ మేడే కాల్ ఏదైతే మాట్లాడారో ఆ టైం వరకు వాళ్ళ మధ్యలో జరిగిన డిస్కషన్ ఏదైతే ఉందో అవన్నీ కూడా అక్కడ రికార్డ్ అయ్యే అవకాశం ఉంది. దీంతోపాటు ఏదైతే ఇది జరిగిన ఘటన జరిగిన అహ్మదాబాద్లోని మొఘానీ నగర్లో ఉన్న ఇంజిన్ విభాగ అంటే ఏవైతే శిథిలాలు ఉన్నాయో అవి శిథిలాలు, ఇంజిన్ భాగాలు, అలాగే మిగిలిన ఆధారాలను కూడా సేకరించి ఇది ఇంజిన్ వైఫల్యం వల్ల జరిగిందా లేదా ఫ్లాప్ సమస్యలను వల్ల జరిగిందా అని గుర్తించడంలో కూడా ఇది చాలా కీలకంగా మారే అవకాశం ఉంది. ఇక దీనికి తోడు మరొక కీలకమైన ఇన్వెస్టిగేషన్ దీంట్లో జరుగుతుంది. ఆ ఇన్వెస్టిగేషన్లో ఎన్టీఎస్బి అంటే United State National Transportation Safety Board అని ఒకటి ఉంటుంది. దీనికి సంబంధించిన నిపుణులు కూడా వచ్చి దీనిపైన ఇన్వెస్టిగేషన్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే దీన్ని ఇది సెవెన్ ఎయిట్ సెవెన్ ఏదైతే డిజైన్ ఉందో దానికి సంబంధించి కూడా విశ్లేషించే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ ఎన్టీఎస్బి సహకారం అనేది దీంట్లో కీలకంగా మారి వాళ్ళు వచ్చి రోల్స్ రాయిస్ ట్రెంట్ థౌజండ్ లేదా జెనెక్స్ జీఈ జెనెక్స్ ఏదైతే ఇంజిన్ ఉందో దానికి సంబంధించిన పనితీరును కూడా విశ్లేషించే ప్రయత్నం చేస్తారు. మరొక కీలకమైన అంశం దీంట్లో ఏఏఐబి అంటే U K air accident investigation branch కూడా దీంట్లో భాగస్వామి అయ్యే అవకాశం మనకు కనిపిస్తుంది. ఎందుకంటే దీంట్లో యాభై మూడు మంది యూకే ప్రొఫెషనల్స్ ఉన్నారు కాబట్టి, యూకే నేషనల్స్ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా అది కూడా వస్తుంది. వాళ్ళు వచ్చిన తర్వాత కూడా ఈ బ్లాక్ బాక్స్ డేటాని ఓవైపు యూఎస్ఏ కానివ్వండి లేదా యూకేలోని అడ్వాన్స్డ్ టెక్నాలజీలో కూడా వాటిని విశ్లేషించే ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ ఓవైపు దీనికి సంబంధించి జరిగితే మరొక కీలకమైన అంశం దీని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ కూడా పడే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ ప్రమాదం గణనీయంగా ప్రమాదాన్ని చేయడంతో పాటు ఆస్తి నష్టం జరుగుతోంది. అంతేకాకుండా భారత ప్రభుత్వానికి సంబంధించిన ఇమేజ్ దీని మీద ఆధారపడి ఉంది కాబట్టి జ్యుడిషియల్ ఎంక్వైరీ కూడా వేసే అవకాశం ఉంది. సో జ్యుడిషియల్ ఎంక్వైరీలో అది ఎలా చేస్తారో దానికి సంబంధించి డిఫరెంట్ ఆప్షన్స్ అయితే మనకు కనిపిస్తాయి.
ఇక దీనికి సంబంధించిన బాధ్యులు ఎవరో నిర్ధారించే ప్రయత్నాన్ని కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీలో చేసే అవకాశం ఉంది. అందులో ఇది పైలట్ తప్ప, డీజీసీఏ తప్ప, ఎయిర్ ఇండియాకి తప్ప, లేకపోతే ఏటీసీ ఇవ్వాల్సిన సపోర్ట్లో జరిగిన తప్ప అన్నది కూడా ఇక్కడ విశ్లేషించే ప్రయత్నం చేస్తారు. ఇక వీటికి తోడు ఇన్సూరెన్స్ కంపెనీలకు సంబంధించి విచారణ కూడా జరుగుతుంది. ఎందుకంటే మనకి ఇప్పటికే ఆల్రెడీ అర్థమైపోయింది, దాదాపుగా ఇన్సూరెన్స్ కంపెనీలు పన్నెండు వందల యాభై కోట్లకు పైగా క్లెయిమ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇది భారతదేశంలోనే ఇప్పటి వరకు జరిగిన అత్యంత కాస్ట్లీ క్లెయిమ్గా కూడా మారే అవకాశం ఉంది. కాబట్టి ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా వీటి వీటి మీద విచారణ చేసి ఈ విచారణ వెనక అసలు ఈ ప్రమాదం వెనుక, ఘటన వెనుక కారణాలు ఏంటి అన్నదాన్ని చేసే అవకాశం ఉంది. ఇన్సూరెన్స్ సంస్థల్లో కూడా ఏదైతే లాయిడ్స్ ఆఫ్ లండన్ అలియన్స్ సంస్థలు దీంట్లో వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇక అంతర్గత విచారణ ఎయిర్ ఇండియా కూడా ఇంటర్నల్ ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. అందులో భాగంగా ఈ మొత్తం ఈ ఫ్లైట్కి సంబంధించి ఇప్పటిదాకా జరిగిన మెయింటెనెన్స్ కానివ్వండి, ఇప్పటిదాకా జరిగిన రిపేర్లకు సంబంధించిన విషయాలు, దానికి తోడు పైలట్కి సంబంధించిన శిక్షణ, అతనికి ఉన్న ఎక్స్పీరియన్సు, అప్పుడు వెళ్ళేటప్పుడు ఆయనకున్న పరిస్థితి ఏంటి, ఇక ఆపరేషనల్ ప్రోటోకాల్స్ సంబంధించిన విషయాలపైన కూడా పూర్తి స్థాయిలో విచారణ చేసే అవకాశం మనకు కనిపిస్తుంది. సో ఈ విమాన ప్రమాదం వల్ల మొత్తం మీద చూస్తే మాత్రం భారత్కి చెడ్డ పేరుతో పాటు మరొకసారి అలార్మింగ్ సిగ్నల్స్ ఇచ్చినట్టుగా మనం చూడాలి. ఏదైతే మనం మాట్లాడుతున్నట్టుగా Air India one seven one Boeing seven eight seven విమానం ఉందో దాని వల్ల మీద ఇప్పటివరకు ఉన్న అంచనాలు, ఆలోచనలు ఇవన్నీ కూడా మాయమయ్యే పరిస్థితి కనిపిస్తుంది. వీటన్నిటికీ తోడు రెండు వందల అరవై పైగా కుటుంబాలు ఈ ఒక్క ప్రమాదం వల్ల ఇవాళ ఎంత నష్టపోయాయో ప్రతి ఒక్కరికి తెలుసు. సో అలాంటి నష్టాలు నివారించాలంటే, గత ఫ్యూచర్లో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఆగాలంటే ఏం చేయాలన్న విషయంపైన భారత ప్రభుత్వంతో పాటు డీజీసీ అలాగే పౌర విమానయాన సంఘం సంస్థ కూడా దీనిపైన వర్కౌట్ చేసే అవకాశం మనకు కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూస్తే ఎవరిది నిర్లక్ష్యం అని తేలాలంటే మరి కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇది వాళ్ళ పాయింట్ డీకోడెడ్. నెక్స్ట్ డీకోడెడ్తో మళ్ళీ కలుద్దాం. స్టేట్.